ప్రతిదినము ఆడియో బైబిల్ ద్వారా ప్రసంగి గ్రంథ ధ్యానాలు చేసుకుంటుండగా ఈ దినము ప్రసంగి గ్రంథము 4వ అధ్యాయంలోని 16 వచనముల్లో మొదటి 8 వచనములను చూద్దాం. ఇలా ధ్యానించుకునే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడైన నా దేవ, వాగ్దానములను ఇచ్చి నెరవేర్చిన తండ్రి, తండ్రి నాయన, ఈ దినము వరకు నాయన గత మాసం అంతయు కూడా మమ్మల్ని కాపాడి కాచి భద్రపరిచి నీ రెక్కల నీడన మమ్మల్ని నిలిపి ఉంచినందుకై నీకు వేలాది స్తుతులయ్యాయా. మరొక మాసంలోకి మాకు సజీవులుగా మమ్మల్ని ఉంచినందుకై మీకు స్తోత్రం తండ్రి నాయన. అద్వితీయమైనటువంటి దేవుడివి, నీ ప్రేమకు వర్ణింపలేని ప్రేమను మాకు కనుపరుచున్నావు ప్రభువా. నీ అనుదిన వాత్సల్యం చొప్పున మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నటువంటి విధానమును బట్టి మీకు వేలాది స్తుతులయ్యా, స్తోత్రములయ్యా. అయా మీ మాటలు మేము పంచుకొంచుండగా ప్రభువా నాయన, మీరే మీ ఆత్మతోనైనా మమ్మల్ని నింపి ప్రభువా నాయన, ప్రతి విషయమును మీరే మా నోట ఉంచి నడిపిస్తున్నందుకే మీకు స్తోత్రమయ్యా. అయా పెదవులను నాయన మీరే ముట్టి నాయన మా నోటి నిండా నీ మాటలను ఉంచుతానని వాగ్దానం ఇచ్చిన దేవుడు, నమ్మదగిన దేవుడు నాయన, ఆపత్కాలంలో సహాయం చేయగల దేవుడు నాయన. ఎన్నో కుటుంబాలు నాయన అస్తవ్యస్తమైన జీవితాలతో బ్రతుకుచుండగా ప్రభువా, భయంతోనూ మరణ భయంతోనూ బ్రతుకుచుండగా ప్రభువా, ప్రతి వారిని నీ కనుదృష్టి చూచుతుంది తండ్రి. తండ్రి నాయన, ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యమును దయచేసి ప్రభువా, నీ సేవలో కొనసాగే వారిగాను, నీ యొక్క పరిచర్యలో భాగ్యస్తులుగాను ప్రభువా, నీ సహవాసంలో భాగస్తులుగా ఉండునట్లుగా ప్రభువా, ప్రతి మనస్సును నాయన మీ వైపుకు త్రిప్పుతున్నందుకు, ఆకర్షిస్తున్నందుకు మీకు వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ ఈ చిన్ని ప్రార్థన యేసయ్య మిక్కిలి ఘనమైన నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమెన్. మనము ప్రసంగి గ్రంథం 4వ అధ్యాయంలోకి వచ్చేసాము. అయితే ప్రతిసారి మనము అంటే బైబిల్ లేని వాళ్ళ కోసం మనం వచనాలు కూడా ధ్యానిస్తున్నాం కాబట్టి ఈ దినము ప్రసంగి గ్రంథం 4వ అధ్యాయంలో మొదటి 8 వచనములను ధ్యానించుకున్న తర్వాత దాని వివరణకి వెళ్ళిపోదాం. పిమ్మట సూర్యుని క్రింద జరుగు వివిధమైనటువంటి అన్యాయ క్రియలను గురించి నేను యోచించి తిని. బాధింపబడి వారు ఆదరించి దిక్కులేక కన్నీళ్లు విడుచుదురు. వారిని బాధపెట్టు వారు బలవంతులు కనుక ఆదరించేవాడెవడునూ లేకపోయెను. కాబట్టి ఇంకనూ బ్రతుకుచున్న వారి కంటే ఇంతకుముందు కాలము చేసిన వారే ధన్యులనుకొంటిని. ఇంకనూ పుట్టని వారు సూర్యుని క్రింద జరుగు అన్యాయపు పనులను చూచియుండని హేతువు చేత ఈ ఉభయుల కంటెను వారే ధన్యులనుకుంటిని. మరియు కష్టమంతయు నేర్పుతో కూడిన పనులన్నీ నరులకు రోషకారణములని నాకు కనపడెను. ఇదియు వ్యర్థముగానొకడు గాలిని పట్టుకున్నట్టుకై చేయు ప్రయత్నము వలె ఉన్నది. బుద్ధిహీనుడు చేతులు ముడుచుకుని తన మాంసము భక్షించును. శ్రమయును గాలికైనను యత్నములను రెండు చేతుల నిండా నుండుట కంటే ఒక చేతి నిండా నెమ్మది కలిగి ఉండుట మేలు.
నేను ఆలోచింపగా వ్యర్థమైనది మరి ఒకటి సూర్యుని కింద నాకు కనబడెను. ఒంటరిగానున్న ఒకడు కలడు, అతనికి జతగాడు లేడు, కుమారుడు లేడు, సహోదరుడు లేడు. అయినను అతడు ఎడతెగక కష్టపడుచు అతని కన్ను ఐశ్వర్యము చేత తృప్తి పొందదు. అతడు సుఖమనున్నది ఎరుగకనే ఎవరి నిమిత్తము కష్టపడుచున్నానని అనుకొనడు. ఇదియు వ్యర్థమైనదే, బహుచింత కలిగించుచున్నది. ఆమెన్. అయితే మనము ఈ వివరణలోకి వెళ్ళే ముందు చూడండి, సూర్యుని కింద మొత్తము వ్యర్థమేనని సొలొమోన్ గారు చెప్తూ ఉన్నారు. తన జీవిత ఆత్మీయ జీవిత అనుభవాలు కావచ్చు, తన వాస్తవిక జీవిత అనుభవాలు కావచ్చు, సొలొమోన్ గారిని బాగా ప్రశ్నించేటువంటి స్థాయిలోకి తీసుకువెళ్ళిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే దేవుని మార్గములు తిరస్కరించి లోకాన్ని వీక్షించినటువంటి సొలొమోను అన్ని చేట్ల అణిచివేతే చెప్తున్నారు, తన బాధే చెప్తున్నారు. అణిచివేతకు గురైన వారిని ఆదరించే వారు లేరు అంటున్నారు. ఇప్పుడు కూడా లోకంలో అణిచివేత ఉంది, అప్పుడు ఉంది, ఎప్పుడు ఉంటుంది. ఎందుకంటే ఈ లోకంలో మనిషిని సృజించిన దేవుడు, ప్రతి స్వేచ్ఛనిచ్చిన దేవుడు, ప్రతి పరిస్థితిని ఎదుర్కొనేటువంటి సంకల్ప బలాన్ని కూడా ఇచ్చారు. కానీ దాన్ని ఆదరించే వారు ఎవ్వరూ లేరు అంటున్నాడు. అప్పుడు అంటున్నాడు, ఇప్పుడు అంటున్నాడు సొలొమోను. కానీ మన దేవుడు సమస్త ఆదరణను అనుగ్రహించు తండ్రిగా ఉన్నాడని మనకి బైబిల్ వాక్యం సెలవిస్తూ ఉంది. 2వ కొరింథీ పత్రిక 1వ అధ్యాయంలోని 3వ వచనం ఒక్కసారి మనము ధ్యానించుకుందాం. కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు తండ్రి అయి ఉన్నాడు అంటున్నది ఇక్కడ వాక్యం. చూడండి, ఆ రోజుల్లో ఎందుకంటే సొలొమోను కూడా ఆదరించారు. అసలు సొలొమోనుకి ఇచ్చినటువంటి దేవుడు ఇచ్చినటువంటి ఘనత మరెవ్వరికీ పొందుకోలేకపోయారు. ఎందుకంటే దావీదు మహారాజు, సొలొమోను వాళ్ళ తండ్రి గారైనటువంటి దావీదు మహారాజు దేవునికి హృదయానుసారుడుగా ఉన్నప్పటికీ ఆయన దేవాలయాన్ని దావీదు పాపం చేసిన చేతులతోటి నువ్వు దేవాలయాన్ని నిర్మించడానికి లేదు, కానీ నీ వంశం నుంచి వచ్చినటువంటి నీ కుమారుడి చేత ఆ దేవాలయం నిర్మించబడుతుంది అని గొప్ప వరాన్ని ఇచ్చారు. కానీ సొలొమోను గారికి ఐశ్వర్యం అడగకపోయినా కానీ జ్ఞానము వివేచన అడిగినప్పుడు దాంతోపాటు ఐశ్వర్యం ఘనతను కూడా ఇచ్చినట్లుగా మనం చూస్తాం. కానీ సొలొమోను గారు దేవుడు ఆదరణకర్త అయిన దేవుణ్ణి విసర్జించిన తర్వాత తను ఇలాంటి ధోరణిలోకి వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తామన్నమాట. అయితే ఇక్కడ దేవుడు మనకి ఆదరణకర్త అయి ఉన్నాడని మనం గ్రహించాలి. తన ప్రజలు తన వైపు చూచినప్పుడు పాత నిబంధన కాలం అంతా కూడా తండ్రిగా దేవుడు వారిని ఆదరించినట్లుగా చూస్తామన్నమాట. అలాగే కీర్తనల గ్రంథంలో 86వ అధ్యాయము 17వ వచనం ఒక మాట మనము ధ్యానించుకుందామండి.
నీవు నాకు సహాయుడివై నన్ను ఆదరించుచున్నావు, నా పగవారు చూచి సిగ్గుపడినట్లు శుభకరమైన ఆనవాలు నాకు కనపరచుము అని కీర్తనాకారుడు ఇక్కడ చెప్తున్నాడు. ఏమంటున్నాడు? దేవుడు నాకు సహాయకుడివై నన్ను ఆదరిస్తున్నావు అంటున్నాడు. మరి ఆదరించేవారే లేరని సొలొమోను చెప్తున్నారు. కానీ వాళ్ళ నాన్నగారు రాసిన కీర్తనలో దేవుడు ఆదరణకర్తగా ఉన్నాడు. అయితే పాత నిబంధన కాలంలో తండ్రి అయిన దేవుడిని ఆదరణకర్తగా భావించేవాళ్ళు. యెషయా గ్రంథము 5వ అధ్యాయంలో కూడా 3వ వచనం ఒక్కసారి మనము ధ్యానించుకుందాం. కావున యెరూషలేము నివాసులారా, యూదావారులారా, నా ద్రాక్ష తోట విషయము నాకు న్యాయము తీర్చవలనని మిమ్మల్ని వేడుకొనుచున్నాను అని అడుగుతున్నారు. అంటే వేడుకుంటున్నారు అంటే ఆయన సహాయం చేయగల వ్యక్తి అయితేనే కదా వేడుకోగలుగుతున్నాము అని మనం గ్రహించాలి. యేసయ్య ఈ లోకంలో ఉన్నప్పుడు అనేకులకు ఆదరణను, స్వస్థతను కలిగజేసినట్లుగా కూడా మనం చూస్తాం. అలాగే మత్తయి సువార్తలో కూడా 9వ అధ్యాయంలో 22వ వచనంలో పరిశుద్ధాత్మ దేవుడు ఆదరణకర్తగా అనుగ్రహించబడ్డాడు అని మనం చదువుతాం. అలాగే యోహాను సువార్తలో కూడా 14వ అధ్యాయము 16వ వచనంలో కూడా దేవుడు ఆదరణకర్తగా ఉన్నట్లు మనం గుర్తిస్తాం అన్నమాట. అయితే అలాగే విశ్వాసులు కూడా ఒకరినొకరు ఆదరించుకోవాలని మొదటి తెస్సలోనిక 5:11లో కూడా చెప్పబడినట్లుగా చూస్తాం. అయితే ఇక్కడ ప్రసంగి గ్రంథంలో 4వ అధ్యాయంలో 2వ వచనంకి మనం వెళ్ళినప్పుడు, కాబట్టి ఇంకనూ బ్రతుకుచున్న వారి కంటే ఇంతకుముందు కాలము చేసిన వారే ధన్యులు అనుకుంటుని అంటూ ఉన్నాడు. అయితే ఇక్కడ ఇప్పుడు సొలొమోను పరిస్థితి ఏంటంటే, ఇప్పుడు బ్రతుకుచున్న వాళ్ళకంటే ఇంతకుముందు కాలం అంటే ఆల్రెడీ చనిపోయిన వాళ్ళ యొక్క అంటే వాళ్ళే మంచి కాలాన్ని అనుభవించారు అని తాను వ్యర్థాన్ని అంటే ఆలోచిస్తున్నాడు. అంటే ఇప్పుడున్నదంతా కూడా చాలా వ్యర్థంగా ఉంది. అప్పుడు మన ప్రీవియస్, ఇప్పుడు మనం కూడా అనుకుంటాం పాత రోజులే చాలా బాగున్నాయి, అప్పుడు అందరం కలిసి ఉండేవాళ్ళము, కుటుంబాలన్నీ కలిసి ఉండేవి, ఒకరికి సహాయం, ఒకరికి ఇబ్బంది వస్తే మరొకళ్ళు సహాయం చేస్తావాళ్ళని మనం కూడా క్యాజువల్గా అంటూ ఉంటాం అనమాట. అట్లాగే సొలొమోను అలా అంటున్నారు. కానీ ఏ సమయంలో కూడా మనం ఇక్కడ ఒక విషయాన్ని గుర్తించి ముందుకెళ్దాము. ఏ సమయంలో కూడా దేవుని మీద ఆధారపడినట్లయితే ఎప్పుడు కూడా ఆయన మనకి ఆదరణకర్తగానే ఉంటున్నాడు. మనము దేవుడిని విడుస్తున్నాం కాబట్టి మనకు అనేక రకాలైనటువంటి సమస్యలు, ఆలోచనలు, దేవుని ఆజ్ఞను అనుసరించకుండా మన సొంత నిర్ణయాల మీద వెళ్తాం కాబట్టి సమస్యలు వస్తాయని మాత్రం గ్రహించలేకపోతూ ఉన్నాము. అయితే ఒక చక్కని మాట యోబు గ్రంథంలో 3వ అధ్యాయంలో 17వ వచనంలో రాయబడి ఉంది. ఒక్కసారి ఆ వచనాలు చూసి ముందుకెళ్దాం.
చూడండి, యోబు గ్రంథం 3వ అధ్యాయము 11వ వచనం నుంచి చూద్దాం. పుట్టుకలోనే నేనేలా చావకపోతిని, గర్భము నుండి బయలుదేరగానే నేనేలా ప్రాణము విడవకపోతిని అంటున్నాడు. అలాగే 16వ వచనంకి వచ్చేటప్పటికి ఆ కాల సంభవమై కంటబడి ఉన్న పిండము వంటి వాడనై లేకపోయి ఉందును అంటున్నాడు. 16 వెలుగు చూడని బిడ్డ వలె లేకపోయి ఉందును, అక్కడ దుర్మార్గులు ఇక శ్రమపరచరు, బలహీనులై అలసిన వారు విశ్రాంతి నొందురు అంటున్నాడు. అంటే యోబు కూడా అంటే మనకి ఒక సమస్య వచ్చిన స్థితికి వచ్చేటప్పటికి మనం ఏం చేస్తామంటే ఆ సమస్యని ఓర్చుకోలేక ఆ సమస్య పట్ల మనకున్నటువంటి ఒక భయాన్ని మన మాటల రూపంలో వ్యక్తపరుస్తూ ఉంటాం. నన్ను పట్టించుకున్నప్పుడు మనం కూడా చూడండి, మనుషులుగా మనము అనేక సమస్యలు వస్తూనే ఉంటాయి. సమస్య వచ్చినప్పుడు దేవుడు అసలు నన్ను పట్టించుకోవట్లేదట్టుంది, అసలు ఈ పరిస్థితులు ఏంటి, నేను ప్రీవియస్లోనే బాగున్నాను, అసలు దేవుని నమ్మకముందు సత్యం అనుసరించక ముందు నేను ఎన్నో హ్యాపీ లైఫ్ని అనుభవించాను, మరి దేవునిలోకి వచ్చాక ఇలా జరిగింది. ఇట్లాగా మనము దేవుడు మన చెయ్యి విడిచేసినట్లుగానే పూర్తిగా ఏదో మనము నిజాయితీగా ఉంటూ మనకు అన్యాయం జరిగిపోయినట్టుగానే బాధపడతాం. కానీ దేవుడు ఆదరణకర్తగా ఉంటున్నాడు. యోబు స్థితి కూడా అంతే. ఒక్కసారిగా తన కళ్ళ ముందు ఒక సమస్య వచ్చేటప్పటికి అంటే ఫస్ట్ ఫస్ట్ అంతా ఏం చేస్తారంటే అసలు ఏంటి పరిస్థితి, అసలు నేను పుట్టినప్పుడే ఎందుకు చచ్చిపోలేదు, అసలు ఏంటి గందరగోళం జరిగిపోయింది, మరి నేను పిండంగా ఉన్నప్పుడే నేను ఇలా ఉండకపోతేనే అంటూ, తర్వాత దుర్మార్గులు నన్ను శ్రమపరిచే వాళ్ళు కాదు కదా, నేను చిన్నపిల్లలాగా ఉండి ఉంటే నాకు ఈ సమస్యలు రావు కదా, ఇలాగా యోబు కూడా ఇక్కడ ఫీల్ అవుతూ ఉన్నట్టు కనిపిస్తుంది. అలాగే సొలొమోను వారు కూడా ఆదరణకర్త లేరని బాధపడుతూ ఉన్నట్లుగా మనం చూస్తాం. అయితే ప్రసంగి గ్రంథము 4వ అధ్యాయము 5వ వచనానికి వచ్చినప్పుడు చూద్దాం ఒకసారి. బుద్ధిహీనుడు ఏం చేస్తున్నాడో ఇక్కడ చెప్తూ ఉన్నాడు. చేతులు ముడుచుకొని తన మాంసము భక్షించును అంటున్నాడు. అయితే ఇక్కడ చేతులు ముడుచుకొని తన మాంసం భక్షించడం ఏంటి? అసలు బుద్ధిహీనుడు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు? బుద్ధిహీనత అంటేనే తెలుస్తుంది. అక్కడ ఒక సెంటెన్స్ ఇచ్చాడు, ఏమని? బుద్ధిహీనుడు అని మెన్షన్ చేశాడు. అంటే బుద్ధిహీనుడు బుద్ధి లేని పనులే కదా చేస్తాడు. మరి మాంసం భక్షించడం అంటే ఏంటో ఒకసారి మనము చూద్దాం. సామెతల గ్రంథంకి వచ్చినప్పుడు 6వ అధ్యాయం 10వ వచనంలో సోమరి అంట ఇంకొంచెం నిద్రించెదను, ఇంకొంచెం కునికెదను, ఇంకొంచెం సేపు చేతులు ముడుచుకొని పరుండెదనని నీవు అనుచూ ఉంటావు, అందుచేత దోపిడిగాడు వచ్చినట్లు దారిద్ర్యము నీ వద్దకు వచ్చును అంటున్నారు. వాక్యం సెలవిస్తూ ఉంది. అంటే బుద్ధిహీనుడు ఏం చేస్తాడంటే ఏ పని బాట చేయకుండా ఇంకొంచెం సేపు నిద్రపోతాను, ఇంకొంచెం సేపు ఇలా ఉంటాను. కానీ మనము యాక్టివ్గా, బుద్ధిమంతులుగా, యాక్టివ్గా దేవుణ్ణి ఆరాధించే వారంగా, దేవుని పట్ల, దేవుని కార్యములు చేసే పట్ల మెలకువ కలిగిన వారముగా, మంచి విషయాల పట్ల ఆసక్తి కలిగి ఉండేటట్లుగా ఉండాలి. అయితే ఇక్కడ అదే సామెతల గ్రంథము 24వ అధ్యాయానికి వెళ్ళినప్పుడు అక్కడ 33వ వచనము మనం ఒక్కసారి ధ్యానించుకుందాము. ఇంకొంచెము నిద్ర, ఇంకొంచెము కునుకుపాటు, పరుండుటకై ఇంకొంచెము చేతులు ముడుచుకొనుటకు కొనుట అంటున్నారు. అంటే బుద్ధి తెచ్చుకోకుండా అంటే మంచి పనులు చేయడానికైతే ఆసక్తి చూపించట్లేదు. తన మాంసాన్ని తాను భక్షించుకునే స్థితికి ఎందుకు వచ్చాడు అంటే, ఆ బుద్ధి కలిగిన వ్యక్తి ఎలా ఉంటుంది? మంచి ప్లానింగ్ తోటి తన జీవితాన్ని ఎలా నడుచుకోవాలని ఒక క్రమశిక్షణతోటి, ఒక ప్లానింగ్ తోటి దేవుని సన్నిధిలో గోజాడే వ్యక్తిగా, దేవుని ఎడల భయభక్తులు కలిగే వ్యక్తిగా, దేవుడు మనకు అప్పగించిన పనిని పనిచేసి కష్టించి పనిచేసేవాడికే జీతం లభిస్తుంది అని దేవుడు అన్నం తినే అర్హత కూడా ఉందని దేవుడు చెప్తాడనమాట. దేవుడు వాక్యాలన్నీ కూడా మనకి చాలా లైవ్ ఎగ్జాంపుల్స్గా ఉన్నట్లుగా మనం గ్రహించాలి. దేవుడు అంటాడు ఒక దగ్గర, అంటే నాకు కరెక్ట్గా వచనం గుర్తు రాలేదు, కానీ కష్టించి పనిచేసిన వ్యక్తికి అన్నం తినే అర్హత ఉంటుందన్నమాట. అలాగే ఈ బుద్ధిహీనుడు ఏం చేస్తాడంటే, కష్టాలు వచ్చినాయి అది మనకు అన్ని కళ్ళ ముందుకు వస్తే మాత్రము దేవుడు మన పక్షాన ఉన్నట్లుగా మనం మాట్లాడతాం. మనకి ఏది కొంచెం కొరవైనా కానీ దేవుడు నన్ను పట్టించుకోవట్లేదు, అంతేగాని నేను దేవుని పట్ల ఏం చేస్తున్నాను, మరి నాకు ఇంత లైఫ్ ఇచ్చారు, నాకు ఇంత జ్ఞానం ఇచ్చారు, నాకు ఇంత చదువు ఇచ్చారు, నాకు ఇంత అసలు జీవితం ఇచ్చారు, నాకు అసలు నన్ను సజీవుల లెక్కలో ఉంచారు, మరి నేను దేవుని పట్ల ఏం చేస్తున్నాను అనే ఆలోచన లేకుండా ఏ చిన్నది పెయిన్ కలిగినా, అదే మనం ఒక సినిమాకి వెళ్ళాలనుకోండి, ఎలాగోలాగా సంపాదిస్తాం. అంటే మనకి ఇష్టమైన దానికి, వ్యర్థమైన వాటికైతే మనము ఏ విధమైన దుర్మార్గ పనైనా చేస్తాం. కానీ దేవుణ్ణి ఆరాధించుటకు మాత్రం మనకి మెలకువ అనేది రాదు. మరి మనం దేవుని కార్యాల పట్ల ఆసక్తి అనేది ఉండదు. ఇట్లాగ బుద్ధిహీనతతోటి ఏ పని చేయకుండా అలాగ ఉండిపోవటం వల్ల తన మాంసాన్ని తాను భక్షించుకునే స్థితి అనమాట, కృంగదీసుకునే స్థితిలోకి వెళ్ళిపోతారు. ఇక్కడ ఇన్నర్గా మనం ఒక మీనింగ్ ప్రతిదీ కూడా అండి, దేవుని వాక్యాన్ని కొంతమంది లాజికల్ థింకింగ్, రీజనింగ్ థింకింగ్కి అప్పగించకూడదు. స్పిరిచువల్గా మనం చూడాలి. దేవుడు మనతో ఏం చెప్పాలనుకుంటున్నాడు ఈ మాటలో. ఇన్నర్ బ్యూటీని చూసినప్పుడు, ఆధ్యాత్మికమైనటువంటి అందాన్ని చూసినప్పుడు దేవుడు మనతోటి చాలా చక్కగా మాట్లాడతాడని మనం గ్రహించుకోవాలి. అంటే నువ్వు సమయమంతా వ్యర్థపరుచుకుంటూ ప్రతి ఆలోచన లేకుండా నీకు నువ్వు కృంగిన స్థితికి భక్షించుకుంటూ నీ మాంసం నువ్వు తినేటువంటి అంటే కృంగి కృషించిపోతున్నావు అనమాట. అంతా వ్యర్థమే. అంటే ఇప్పుడు రేపు మనము ఒకటి నేను అంటే మా పెద్దలు ఎవరైనా చెప్తున్నప్పుడు విన్నాను, ఒకసారి 79 ఏదో ఏ సమయంలోనో తుఫాన్ వస్తుందని తెలిసి, స్కైలాబ్ పడిపోతుందని తెలిసంట ఆస్తులు అమ్మేసుకొని కూడా ఇంకా రేపు చచ్చిపోతాం కదా అని తినేసిన వాళ్ళు కూడా ఉన్నారంట. అంటే అంత భ్రష్టమైన, అంత బుద్ధిహీనతమైనటువంటి జీవితాలను మనం జీవిస్తున్నామని గ్రహించుకోవాలి. అలాగే 4వ అధ్యాయంలో 6వ వచనం కూడా చూద్దాం. శ్రమయును గాలికైన యత్నములను రెండు చేతుల నిండా నుండుట కంటే ఒక చేతి నిండా నెమ్మది కలిగి ఉండుట మేలు అంటున్నారు. ఇక్కడ శ్రమ మరియు గాలిని పట్టుకోవడము, శ్రమయును గాలికైన యత్నములు రెండు చేతుల నుండుట కంటే ఒక చేతిలో నెమ్మది ఉండాలి. మనము తిరిగి తిరిగి కష్టించి కష్టించి పనిచేస్తూ ఉంటాం అనమాట. అంటే ఒక చేతి నిండా నెమ్మది కలిగి ఉండుట మేలు అంటే పొరుగువానిపై అసూయతోనో స్వార్థపూరితమైన పోటీ తత్వంతోటో మానవులు కఠిన శ్రమకు అనేక విధమైన నైపుణ్యాలను పెంపొందించుకుంటాం అనమాట. ఎందుకంటే ఇతరుల కన్నా బాగుండాలని ఆశ, ఇతరుల కన్నా మనం హైఫైగా ఉండాలనే కోరికలతోటి మనము ఎక్కువ శ్రమ తీసుకొని ఆ ధోరణితోటి ఆత్మ వినాశనానికి ఇది దోహదం చేస్తూ ఉంటుందని మనం గ్రహించాలి. దేవుడు మనకి మంచి సమయం ఇచ్చారు, మంచి జ్ఞానం ఇచ్చారు. సహనం వహించి పరిమితిగా ఉండమని కోరుతున్నారు. కానీ మంచి పనులు చేస్తూ నెమ్మదైనటువంటి జీవితాన్ని జీవించకుండా హడావిడిగా తొందర తొందరగా గొప్పవాళ్ళమైపోవాలి, తొందర తొందరగా ఐశ్వర్యవంతులైపోవాలి అనుకుంటూ నిరంతరము శ్రమిస్తూ లోకానికే మన జీవితాన్ని వెచ్చిస్తూ మనము మన ప్రశాంతతను, శాంతిని, సమాధానాన్ని కోల్పోతున్నామని ఇక్కడ కీర్తనాకారుడు అదే సొలొమోను మహారాజు గారు అంటూ ఉన్నారు. ఏమనంటే ఇన్ని శ్రమలు చేస్తూ అసలు అంత నెమ్మది లేకుండా ఉండటం కంటే ఒక చేత్తోనే చేసుకొని నెమ్మది కలిగి ఉండటం మేలు అంటున్నాడు. అంటే రెండు చేతుల నిండా మనము శ్రమ పెట్టుకొని మన మైండ్ అంతా ఖరాబ్ చేసేసుకునే కన్నా మనము అదే అంటారు కదా, నిలబడి నీళ్ళు పరిగెత్తి పాలు తాగే కన్నా నిలబడి నీళ్ళు తాగటం మేలు అంటారు. అంటే మనము హడావిడి చేసుకుంటూ మన ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ అది ఎందుకు వస్తుంది అంటే ఇతరుల కన్నా మనము మంచిగా సంపాదించాలి, మన పక్కన వాళ్ళకన్నా కూడా నాలుగు మిద్దెలు కట్టాలి, మన పక్కన వాళ్ళకన్నా పొలం కొనుక్కోవాలి, బంగారం కొనుక్కోవాలి, ఇలాగా మన లోకాశలకి ఆశపడిపోయి లోకంలో ఎవరి కళ్ళ ముందో మనం గొప్పగా కనిపించాలని మన జీవితాల్ని ఛిద్రం చేసుకొని మన జీవితాల్లో శాంతి లేని జీవితాన్ని, కుటుంబానికి సమయం గడపకుండా కుటుంబ సభ్యులతోటి ప్రేమతో వ్యవహరించకుండా ఎక్కడికెక్కడికో పరుగులు పెట్టి పరుగులు పెట్టి ఉరుకులు పెట్టే జీవితం కన్నా కూడా ఒక చేతితో సంపాదించుకొని నెమ్మది కలిగి జీవించటము, శాంతికరమైన జీవితాన్ని జీవించటము అని అర్థం చేసుకోవాలన్నమాట. అలాగే ఇంకా 8వ వచనంకి వచ్చినప్పుడు కూడా చూడండి, నేను ఆలోచింపగా వ్యర్థమైంది మరి ఒకటి సూర్యుడి కింద నాకు కనిపించింది. ఒంటరిగా నున్న ఒకడు కలడు, అతడు జతగాడు లేడు, కుమారుడు లేడు, సహోదరుడు లేడు, అయినను ఎడతెగ కష్టపడుతూ ఉన్నాడు. అతని కన్ను ఐశ్వర్యము చేత తృప్తి పొందదు, అతను సుఖముననేది ఎరగకుండా ఎవరి నిమిత్తం కష్టపడుచున్నాడో తెలియకుండానే కష్టపడుచూ ఉన్నాడు. ఇక్కడ ఒక మంచి మాట ఏం తెలియజేస్తుందంటే, మనకి మంచి జ్ఞానాన్ని ఇస్తుంది. ఏంటంటే మనము దైవికమైనటువంటి జీవితాలను జీవించాలి, కలిసి పనిచేసేటువంటి వ్యక్తులుగా మనము ఉండాలి అనేది ఈ వాక్యం మనకి నేర్పిస్తూ ఉంది. ఒకడు ఒంటరిగా ఉన్నాడు, దేవుడు ఎప్పుడు కూడా ఒంటరిగా ఉండమని దేవుడు ఎప్పుడు కూడా ఆశించలేదు. ఎందుకంటే మనల్ని కలిసి బ్రతకమనే ఆదికాండం నుంచి కూడా హవ్వకు ఆదామును జతపరిచినట్లుగా మనం చూస్తాము. దైవికమైన జీవితాలను జీవిస్తూ మనము కలిసి పనిచేయాలని కుటుంబ వ్యవస్థని ఏర్పాటు చేసినట్లుగా కూడా దేవుడు మనం గమనిస్తాము. కయీను, ఏబేలు వాళ్ళ పిల్లలుగా ఇవ్వటము, వాళ్ళ జీవితాలను ఇద్దరు కూడి ఉండుట మేలు, కలిసి ఉండటంలో అనేక ప్రయోజనాలు ఉంటాయి అంటూ ఉన్నారు. ఎలాంటి సహవాసం లేకుండా ఒంటరితనంగా జీవించరాదు అని దేవుడు స్పష్టంగా తెలియపరుస్తున్నాడు. దేవుణ్ణి అలాగ మనల్ని సృష్టించలేదు కూడా. కుటుంబము, స్నేహితులు, ఇతర విశ్వాసులు అందించేటువంటి ప్రేమ, సహాయము, సహకారము మనకి ఎంతో అవసరమై ఉందని. అయితే ప్రతి దినము కూడా దేవుడు కూడా అండి ఎలాగో కుటుంబ వ్యవస్థను చూపించారు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. తండ్రి ఉంటేనే కదా కుమారుడు ఉన్నాడు. అంటే కుటుంబ వ్యవస్థని అక్కడి నుంచే ఆయన ఇష్టపడినట్లుగా మనం చూస్తాం. అలాగే నూతన నిబంధనకు వచ్చేటప్పటికి మత్తయి సువార్తలో కూడా ఒక మాట సెలవిస్తారు దేవుడు. ఏమనంటే, ఇద్దరు కూడి నా నామమును ఎక్కడైతే మీరు ప్రకటిస్తారు, ప్రార్థిస్తారో నేను అక్కడ ఉంటాను అంటున్నాడు. అంటే దేవుడు ఏమని చెప్తున్నాడంటే, ఒంటరిగా ఉండటం, అతనికి ఒకడు జతగాడు లేడు, కుమారుడు లేడు, అతను బతకడం వ్యర్థం అంటున్నాడు. కానీ దేవుని వీళ్ళందరూ ఒక ఎత్తు అయితే దేవుని సహవాసంలో కూడా మనం ఉండి ఆ ఒంటరితనాన్ని కోల్పోవచ్చు. బహుశా నువ్వు ఈరోజు నువ్వో నేను ఇంకొకళ్ళు మరొకళ్ళు అందరూ ఉండి కూడా ఒంటరితనాన్ని అనుభవించి ఉండొచ్చు.
అనుభవిస్తూ కూడా ఉండుండొచ్చు. కానీ దేవుని సహవాసంలో మనం ఉన్నట్లయితే ఆ ఒంటరితనం అనేటువంటి ఫీలింగ్ మనకి ఉండదు. అలా ఒంటరిగా ఉండటం కూడా మంచిది కాదు. అప్పుడు మనకి వేస్ట్ అనిపిస్తుంది లైఫ్. ఏంటి ఒంటరి జీవితము, ఏంటి ఒంటరి బ్రతుకు, మరి నేను ఉద్దేశించబడినటువంటి నా పర్పస్ ఏంటి, నన్ను దేవుడు ఇక్కడ ఎందుకు నిలిపాడు అని మనము ప్రశ్నిస్తూ దేవునితో సన్నిధిలో దేవునితో సహవాసం చేస్తే ఆయన ఎన్నో రకాల రహస్యమైన విషయాలను కూడా మనకు బయలుపరుస్తారని వాక్యం సెలవిస్తూ ఉంది. మనము ప్రతి వారము కూడా ఒంటరి వారము కాకుండా ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి, ఒకరి ఎడల ఒకరు గౌరవభావాలు కలిగి స్నేహితులతోనూ మన కుటుంబ సభ్యులతోనూ ఇతరులతోనూ దేవుని మాటలను మనం పంచుకునేవారిగా, మరి ముఖ్యంగా వీరందరికంటే ముఖ్యంగా దేవుని సహవాసంలో దేవునితో అనుబంధం కలిగి ఉండేటువంటి వ్యక్తులుగా ఉండాలని కోరుతున్నాను. Thank you. Praise the Lord.